Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్లు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి తప్పనిసరిగా ఈ ఒక్కటనేది చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం రూల్ అయితే తీసుకుని వచ్చారు. అయితే ఈ ఒక్కటి చేసుకోకపోతే కనుక మీకైతే సబ్సిడీ డబ్బులు అనేవి పడవండి. అయితే ఆ ఒక్కటి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఇప్పుడు మనకేంటంటే మహాలక్ష్మి పథకం ద్వారా మనకు గ్యాస్ సిలిండర్లు ఉన్న 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే పథకాన్ని అయితే ప్రారంభించారు. అయితే గ్యాస్ సిలిండర్లు ఉన్న వారందరూ తప్పనిసరిగా ఈ ఒక్కటనేది చేసుకోవాలి. ఒకవేళ చేసుకోకపోతే కనుక మీకైతే గ్యాస్ సిలిండర్లకు సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు అనేవి రావండి. అయితే ఆ ఒక్కటి ఏంటని చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్ ఉన్నటువంటి వారందరూ ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అయితే చేసుకోవాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఈ ఈకేవైసీ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు గ్యాస్ ఆఫీసులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి, అంటే గ్యాస్ ఏజెన్సీస్, అంటే కొంతమంది HP gas cylinder వాడతారు, మరికొంతమంది ఏంటంటే ఇండియన్ గ్యాస్ సిలిండర్ వాడతారు, ఇంకొంతమంది మనకేంటంటే భారత్ గ్యాస్ సిలిండర్. సో ఇలా డిఫరెంట్ టైప్ కంపెనీస్ గ్యాస్ సిలిండర్లు అయితే వాడుతూ ఉన్నారు. అయితే ఈ గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో ఇంకా, సో వారందరూ తప్పనిసరిగా తమ ఏజెన్సీస్ ఎక్కడైతే ఉన్నాయో గ్యాస్ ఏజెన్సీస్ అక్కడికి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఈ ఈకేవైసీ చేసుకుంటేనే మీకు గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో 400 రూపాయలు, ఈ డబ్బునే జమ కావడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకుండా డిలే అంటే నెగ్లిజెన్సీ చూపిస్తే కనుక అలాంటి వాళ్ళందరికీ డబ్బులు అనేవి రావండి. తప్పనిసరిగా ఇది ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఆన్లైన్లో కన్నా మనం ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి చేసుకోవడమే చాలా వరకు అయితే మంచిది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. అలాగే చాలామందికి ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.